Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఆల్రెడీ మొన్న మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు కదా, ధరణి వాళ్ళ ఇంటికి బంధువులు వస్తే chicken dum biryani, chicken fry and jamuns చేశాం కదా. అందులోనే చేసిన చికెన్ ఫ్రై రెసిపీ ఈరోజు చూద్దాం. దానికోసం ముందుగా కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని జీడిపప్పు వేయించి పక్కకు తీసేసాం. అప్పుడు ఆ ఆయిల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 ఉల్లిపాయల్ని కూడా అందులో వేయాలి. కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇవన్నీ వేసి ఉల్లిపాయ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించండి. వేయించిన జీడిపప్పు మనం ఎంత వేసుకుంటే ఈ చికెన్ ఫ్రైకి అంత టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో పైన వేసుకుంటే చికెన్ ఫ్రై తినేటప్పుడు జీడిపప్పు పలుకులు తగులుతూ రుచి ఇంకా ఎక్కువ అవుతుంది. ఉల్లిపాయలన్నీ బాగా మగ్గేదాకా అప్పుడప్పుడు మూత తీసుకుంటూ బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోండి. సగం ఫ్రై అయినాక అందులోకి ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేద్దాం ఇందులో. నేను ఇక్కడ ఒక పావు స్పూన్ ఉప్పు దాకా వేసాను. ఉల్లిపాయలకి ఆ ఉప్పు వల్ల తొందరగా మగ్గుతాయి. అలాగే ఉప్పు ఉల్లిపాయలకి కూడా బాగా పడుతుంది. ఇప్పుడు చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ని ఏదైనా కల్లుప్పుతో కానీ లేదంటే నిమ్మరసంతో కానీ కడుక్కుంటే లాస్ట్లో చికెన్ నీచి వాసన ఉండదు. అలా శుభ్రం చేసుకున్న చికెన్ని ఇప్పుడు బాగా వేగిన ఉల్లిపాయ ముక్కల్లోకి యాడ్ చేసేద్దాం. ఇందులో ఎటువంటి వాటర్ యాడ్ చేయము. చికెన్ నుంచి వచ్చిన వాటర్తోనే చికెన్ కుక్ అయిపోతుంది. అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసాం. ఈ చికెన్ చాలా సాఫ్ట్ అండ్ టెండర్గా చాలా బాగా వచ్చింది ఫ్రై. మీరు ఈ పద్ధతిలో చేయకపోతే ఒకసారి ఇట్లా ట్రై చేయండి, అందరూ చాలా టేస్ట్ ఉందని చెప్పక మానరు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి, అలాగే మనం యూజ్ చేసేవి స్టీల్ ప్యాన్స్ కాబట్టి అడుగు పట్టకుండా మూత తీసుకొని కలుపుకుంటూ ఉండండి. వెజ్ రెసిపీస్తో పోలిస్తే నాన్ వెజ్ రెసిపీసే చాలా తొందరగా అయిపోతాయి. వీటికి ఎక్కువ ప్రాసెస్ ఉండదు. అన్నీ మన దగ్గర రెడీమేడ్గా ఉంటాయి, కుక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. అలాగే ఒక 2 స్పూన్స్ చికెన్ మసాలా పౌడర్. ఇప్పుడు మళ్ళీ చికెన్కి తగినంత ఉప్పు యాడ్ చేశాను. అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్ ఇవి యాడ్ చేశాను. నేను ఈ చికెన్ మసాలా పౌడర్ ఇంట్లో చేసుకున్నది కాబట్టి మాది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు గనక బయట మార్కెట్ నుంచి తెచ్చుకునే చికెన్ మసాలా యూస్ చేస్తే గనక ఒక 1-1.5 స్పూన్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకున్నవన్నీ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని సిమ్లోనే మూత పెట్టి లిడ్ క్లోజ్ చేసి ఉంచుకోండి. అది మొత్తం వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఆ మసాలాలు, ఉప్పు, కారం మనం వేసినవన్నీ ముక్కలకు బాగా పట్టాలి. కాబట్టి ఇది ఫ్రై కాబట్టి ముక్క అన్ని వైపులా వేగాలి కాబట్టి అస్తమానం మూత తీసుకొని కలుపుకుంటూ ఉండండి ప్రతి 5-6 మినిట్స్కి ఒకసారి. ఈ చికెన్ ఫ్రై బగారా రైస్లోకి సూపర్ ఉంటుంది. ఫ్రై పీస్ బిర్యానీ టేస్ట్ వస్తుంది. అలాగే మనం చికెన్ దమ్ బిర్యానీలో ట్రై చేసాం మేము, అసలు అది చాలా బాగుంది టేస్ట్. చికెన్ దమ్ బిర్యానీకి యాడెడ్ ఫ్లేవర్ లాగా ఉంది. మైట్ బి మేము ఇంట్లో చేసుకునే చికెన్ బిర్యానీ మసాలా వల్ల అనుకుంటే టేస్ట్ అయితే ఆసమ్ వచ్చింది. మేము త్వరలోనే ఆ చికెన్ మసాలా పౌడర్ కూడా ఎలా చేయాలో పెడతాం. ఇప్పుడు ఫైనల్ టచ్ మన చికెన్ ఫ్రైకి కొత్తిమీర వేసుకొని, అలాగే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా పైన వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన ఒక 10 మినిట్స్ పెట్టేసామంటే మన వెట్ చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్.
ఇప్పుడు ఫ్రై పీస్తో ఫ్రై కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
ఎలా ఉంది?
సూపర్. ఫ్రై పీస్ ఇంకా బాగుంది, ఫ్రై పీస్ కాంబినేషన్తో
ఇది మా ఇంట్లో అందరికీ ఫేమస్సే, అందరికీ బాగా నచ్చుతుంది నేను చేసే బిర్యానీ ఫ్రై.
అదిరిపోయింది. అవునా? ఎక్స్పర్ట్ అయిపోయి అయితే బిర్యానీ చేయడంలో.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా చేసేయండి. If you like this video, please do like, share and subscribe.